Hi అండి, ఈరోజు వీడియోలో అయితే టమాటా నిల్వ పచ్చడి ఎలా చేసుకుంటే చూపిస్తాను. రాని వాళ్ళు కానీ చాలా ఈజీగా ఈ కొలతలతోటి చేసుకోవచ్చు. అది ఎలా అని వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయొద్దండి. టమాటా పచ్చడి అయితే ఎండ లేకపోయినా పర్వాలేదు, ఇలా అయితే చేసుకుంటే గిన్న సంవత్సరము 2 సంవత్సరాలు నిల్వ ఉంటుంది. మనం కరెక్ట్ కొలతలతో చేసుకుంటే గిన చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇలాగని ఒక్కసారి రాని వాళ్ళు ట్రై చేయండి. టమాటా నిల్వ పచ్చడి ఎలా అని చూపిస్తాను. టమాటాలన్నీ బాగా కడిగేసుకొని ఆరబెట్టుకోవాలి. నీళ్ళు లేకున్నట్లు బాగా ఒక కాటన్ క్లాత్ పైన వేసుకొని అన్ని టమాటాలని తుడుచుకొని, టమాటాకున్నది బ్లాక్ ఉంటుంది కదా, ఏమన్నా మచ్చలు ఉన్నా అవన్నీ క్లీన్ చేసుకొని కట్ చేసుకోవాలి. చిన్న చిన్నగా ఏం అవసరం లేదు, పెద్దగైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు 8 కేజీల టమాటా నిల్వ పచ్చడి పెడుతున్నాను.
ఇట్లా కొలతలతోటి గిన్నె పెట్టుకుంటే ఎన్ని కేజీలైనా పెట్టుకోవచ్చు, కరెక్ట్గా వస్తుంది. నిల్వ కానీ చాలా రోజులు ఉంటుంది. కొలతలు ఎలా అని వీడియో చూడండి, మొత్తము అర్థమవుతుంది. ఇలా అన్నీ కట్ చేసుకోవాలి. మనకేమన్నా టమాటాలకు పక్కన నల్లగున్నా కానీ అన్నీ క్లీన్ చేసేసుకొని ఇట్లయితే టమాటాలు మొత్తం అన్నీ కట్ చేసుకున్నాను. ఇట్లా పెద్ద పెద్ద కట్ చేసుకున్నా పర్వాలేదు. ఇవి అయితే వేస్ట్ అన్నీ తీసేసినాను. ఎన్ని వేస్ట్ వచ్చినాయి చూడండి, అవన్నీ వేస్ట్ అన్నీ తీసేసి నీట్గా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. మనం టమాటాలో ఉండే వాటర్ అంతా పోవాలి. ఇట్లయితే చూడు ఫుల్ డేక్షకున్నవి అర్ధం వచ్చినవి. ఇంకా కొంచెం ఉడికించినాక మనము తర్వాత అవన్నీ వేసుకోవాలి. 1 కేజీ టమాటాకు 100 గ్రామ్స్ ఉప్పు, 100 గ్రామ్స్ కారము, ఒక 50 గ్రామ్స్ చింతపండు. చింతపండు అయితే మనకు టమాటాలు పుల్లగా ఉంటే గిన్న కొంచెం తక్కువ పడుతుంది, పుల్లగా లేదంటే 50 గ్రామ్స్ చింతపండు పడుతుంది. నేనైతే ఇవన్నీ 8 కేజీలకంతా నేను తూకం వేసుకుంటున్నాను. చింతపండు కారం అవన్నీ ఇట్లా తూకం వేసుకుంటే గిన్న కరెక్ట్గా వస్తుంది పచ్చడి. కేజీకి అయితే ఇట్లా వేసుకొని మనం చింతపండు అంతా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఇత్తనాలు ఏమన్నా పుల్లలు అవి ఉంటే గిన్న బాగా క్లీన్ చేసుకొని చూడు, కొంచెం అయితే వాటర్ పోయేసింది. ఇట్లా మనం అప్పుడప్పుడు కలుపుకుంటా అంతా కొంచెం నీళ్ళు పోయే వరకు బాగా ఉడికించుకొని, ఇప్పుడైతే కొంచెం వాటర్ ఉంది కాబట్టి చింతపండు అందులో ఉడకాలని చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు మనం కొలత వేసుకున్న చింతపండు వేసుకొని అంత బాగా కలుపుకోవాలి. ఆ ఉండే వాటర్ కొంచెం ఉంది కదా, దాంట్లో చింతపండు కానీ ఉడుకుతుంది. చింతపండు ఉడికిన తర్వాత వాటర్ కానీ పోయేడుస్తుంది.
ఇట్లా మనము కలుపుకుంటా అంత వేసుకోవాలి. ఉప్పు అయితే నేను తూకం వేసినాను కాబట్టి అయినా కానీ నేనైతే కొంచెం పక్కన పెట్టేసుకుంటాను, కరెక్ట్ వస్తుందో లేదో అని. ఎందుకంటే డైరెక్ట్ వేసిగిన ఒక్కొక్కసారి ఎక్కువ అవుతుంది, ఎందుకంటే మనం కట్ చేసుకున్నప్పుడు వేస్ట్ పోతుంది కాబట్టి ఇట్లా కొంచెం పక్కన పెట్టుకుంటాను. లాస్ట్లో అంత కారం అంతా వేసినాక అప్పుడు మనం టేస్ట్ చేసి సరిపోలేదంటే అది కానీ వేసుకుంటాను, ఎందుకంటే మనం కట్ చేసేటప్పుడు వేస్ట్ అంతా పోతుంది కాబట్టి. ఇట్లా కొంచెం ఉప్పు కారం అయితే కరెక్ట్ వేసేస్తాను అంతా. ఉప్పు ఒకటి కొంచెం పక్కన పెట్టుకుంటాను. ఇట్లయితే కారము ఉప్పు అంతా వేసుకొని బాగా కలపాలి. మనకు ఎండతో పని లేకున్నట్లు కొలతలతోటి ఎన్ని కేజీలైనా కానీ చాలా ఈజీగా టమాటా నిల్వ పచ్చడి చేసుకోవచ్చు. ఇదంతా బాగా కలిపేసినాను. మనం ఇప్పుడు కలిపిన తర్వాత కొంచెం ఉప్పు టేస్ట్ చూడాలి, ఇప్పుడు తెలిసిపోతుంది మనకు. ఆల్రెడీ మనకు పచ్చడిలాగానే వచ్చింది కాబట్టి అంత బాగా కలిపినాక చింతపండు ఉప్పు కారం అంతా కలిపినాక టేస్ట్ చూసేగిన అప్పుడు మిగతాది మనము వేసుకోవచ్చు. మిగతా కానీ కొంచెము సరిపోలేదు, కొలతల ప్రకారం కరెక్ట్ సరిపోయింది. నేను తీసిపెట్టిన ఉప్పు కానీ వేసుకొని అంతా బాగా కలిపేసుకుంటున్నాను. కొలతల ప్రకారము కరెక్ట్గా సరిపోయింది. ఇలా ఎప్పుడైనా కానీ మీరు డైరెక్ట్ అంత ఉప్పు వేయొద్దండి, కొంచెం తీసి పెట్టుకుంటే కనుక మనకు తర్వాత అయినా వేసుకోవచ్చు. అంతా ఇప్పుడు బాగా ఇట్లంతా మనం కలిపేసుకోవాలి. ఉప్పు కారము చింతపండు అంతా కలిసిపోయేటట్లు బాగా ఉడికించుకోవాలి. చూసినారు కదా, వాటర్ అంతా పోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా బాగా అంతా ఆరనివ్వాలి. ఇట్లా వేడివేడిది ఉంటే గిన మిక్సీకి వేయకూడదు. ఇట్లా బాగా అంతా ఆరిపోయిన తర్వాత మనము మిక్సీకి వేసుకోవాలి. మనకు దెబ్బలు దెబ్బలు ఇట్లా కావాలంటే గిన ఇలాగైనా పచ్చడి తాలింపు వేసుకోవచ్చు, బట్ కొంచెం మిక్సీకి వేస్తే బాగుంటుంది. ఇదంతా ఆరిపోయేదాకా ఆరబెట్టుకుంటాను. ఇంకా ఆవాలైతే ఒక ప్యాకెట్ తీసుకున్నాను. మీరు ఆవాలైతే ఒక కేజీకి 5 గ్రామ్స్ ఆవాలు, 5 గ్రామ్స్ మెంతులు వేసుకోవచ్చు. నేనైతే 8 కేజీల లెక్కన నేను తీసుకున్నాను. మెంతులు ఆవాలు కడాయి పెట్టుకొని కొంచెం వేయించుకుందాము. ఆవాలు పొడి ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువనే వేసుకోవచ్చు. నేనైతే 8 కేజీల లెక్కన వేసుకుంటున్నాను. ఆవాలు కొద్దిగా వేగిన తర్వాత మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకొని రెండు కలిపి వేయించుకోవాలి. లైట్గా వేగితే సరిపోతుంది.
లేకపోతే ఆవాలు మెంతులు వేయించుకొని ఆరిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి అయితే బాగా మెత్తగా వచ్చేలాగా వేసుకోవాలి పొడి. ఇట్లా ఆయిల్ పెట్టేసుకున్నాను. మామూలుగా ఒక కేజీకి అయితే 200 గ్రామ్స్ లేదంటే 250 గ్రామ్స్ ఆయిల్ పడుతుంది. నాకైతే లీటర్న్నర ఆయిల్ వేసుకున్నాను, ఎక్కువ కాబట్టి. మనకు పచ్చడి పెట్టిన తర్వాత పైన కొంచెం ఆయిల్ ఉంటే గిన స్టోరేజ్ చాలా రోజులు వస్తుంది. ఇదైతే మిక్సీకి వేసుకున్నాను, మెత్తగా మెత్తగా పొడిలాగా వేసుకుంటే సరిపోతుంది. తీసి పక్కన పెట్టేసుకుందాము. ఆవాలు మెంతులు పొడి పక్కన పెట్టేసుకున్నాక మనకు ఉడకపెట్టుకున్న టమాటా దాంట్లో వేసుకొని ఆ మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ చేసుకోవచ్చు. చూడట్లయితే మెంతి పొడి బాగా మెత్తగా వచ్చింది, పక్కన పెట్టేసుకుందాము. ఉడకబెట్టిన టమాటాది మిక్సీకి వేసుకుందాము. ఇట్లయితే బాగా ఆరిపోయింది అంతా. మనకు బాగా మెత్తగా కావాలన్నా వేసుకోవచ్చు, కచ్చా పచ్చగా కావాలన్నా వేసుకోవచ్చు. కొంతమంది అయితే బాగా మెత్తగా ఇష్టపడరు, కచ్చా పచ్చగైనా వేసుకోవచ్చు. ఇట్లా తాలింపు వేసుకుందాం. ఫస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ అంతా ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఎండుమిర్చి ఒక 6-7 తుంచి వేసుకోవాలి. వెల్లుల్లి అయితే మన ఇష్టము, ఎన్నైనా వేసుకోవచ్చు. నేనైతే అర్ధం కప్పు వెల్లుల్లి వేసుకుంటున్నాను, ఎందుకంటే వెల్లుల్లి ఏం కాదు, మంచిదే, తింటే కదా ఫ్యాట్ అంతా కరిగిపోతుంది. కొలతల ప్రకారం అయితే 100 గ్రామ్స్ వేసుకోవచ్చు. కొద్దిగా కరివేపాకు వేసుకొని అంత బాగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న టమాటా అందులో వేసుకోవాలి. ఆయిల్లో కానీ కొంచెం టమాటాది మనము మిక్సీకి వేసుకున్న తర్వాత అంతా బాగా ఉడకనిస్తగిన పచ్చడి ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది. ఏమంటే ఏమన్నా ఇంకా కొంచెం వాటర్ ఉన్నా కానీ ఇలా ఆయిల్లో ఉడకపెడితే గిన బాగా పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇలా అంతా వేసుకున్న తర్వాత ఆయిల్లో ఒక 5 నిమిషాలు బాగా ఉడకనిస్తగిన సరిపోతుంది. అంతా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం పక్కన పెట్టేసుకోవాలి. బాగా ఆరనివ్వాలి. ఆరిన తర్వాతనే మనము స్టోరేజ్ చేసుకోవాలి. ఆవాలు మెంతి పొడి వేసుకోవాలి.
ఇప్పుడు దాంట్లో వేసుకొని అంతా మొత్తం బాగా కలిపేసుకోవాలి. వేడిగున్నప్పుడు వేసుకోకూడదు, వేడిగున్నప్పుడు వేసుకుంటే కొంచెము పచ్చడి చేదు వస్తుంది. ఇట్లా ఆరిన తర్వాత అంతా కలిపేసుకొని ఇట్లయితే వచ్చేసింది నాకు మొత్తం పచ్చడి. 8 కేజీల టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసినారు కదా, ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. వీడియో ఎలా వచ్చిందో కామెంట్స్ పెట్టండి, లైక్ అయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మొత్తం ఆరిపోయిన తర్వాత బాక్సులలో పెట్టేసుకొని స్టోరేజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు అంతా బాక్సులలో పెట్టేసుకుంటాను. చూడండి, పైన ఆయిల్ ఇట్లా తేలితెగినా సరిపోతుంది. స్టోరేజ్ కానీ చాలా రోజులు వస్తుంది ఆయిల్ అట్లా పైన ఉంటే గిన. మరి అంతా ఒకసారి బాగా కలిపేసుకొని బాక్సులలో తీసి పెట్టుకుంటాను. ఇలా అయితే మీరు కానీ ఒకసారి ట్రై చేయండి. వీడియో ఎలా వచ్చిందో కామెంట్స్ పెట్టండి, లైక్ అయితే ఒక లైక్ ఇవ్వండి. నేనైతే 8 కేజీల టమాటా నిల్వ పచ్చడి అయితే పెట్టుకున్నాను. మీరు కానీ ఇలా కొలతలతోటి చాలా ఈజీగా ఎన్ని కేజీలైనా టమాటా నిల్వ పచ్చడి పెట్టుకోవచ్చు.